Hi friends, welcome to our channel Celebrities Hub. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ తమ్మునైల్ చూసే ఉంటారు. ఈరోజు వీడియో వచ్చేసి మన ఇష్టమైన హీరోస్ యొక్క ఫేవరెట్ ఫుడ్. చాలామందికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలుసు తెలు తెలిసి ఉండొచ్చు. సో ఈ వీడియో తెలియని వాళ్ళ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి వెళ్ళండి. ఇప్పుడు చూసారు కదా, మన హీరోస్ చాలామందికి మ్యాక్సిమం ఒక ఫేవరెట్ ఫుడ్ అయితే ఉంది. ఆ ఫుడ్ ఏదైతే ఉందో మీరు ఈ వీడియో చూసి అది కామెంట్ చేయండి. ప్రతి ఒక్క చా మ్యాక్సిమం హీరోస్కి ఒకటే ఒక ఫేవరెట్ ఫుడ్ ఉంది. రిమైనింగ్ వాళ్ళకి డిఫరెంట్ ఫుడ్స్ ఉన్నాయి. కానీ ఆ కామన్ ఫుడ్ ఏంటో మీకైతే తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇందులో మీ favourite hero and favourite food ఏంటో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు కొంతమంది వీడియోస్ వాళ్ళ యొక్క ఫేవరెట్ ఫుడ్తో మీ ముందుకు వచ్చేసాను. Watch and enjoy. చూసారు కదా ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, సినీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.